నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ దసరా నవరాత్రుల్లో సెప్టెంబర్ 26వ తేదీ శుక్రవారం నాడు అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరిస్తారు. శుక్రవారం రోజు మహాలక్ష్మి అలంకారం రావడం చాలా చాలా విశేషం. కాబట్టి ఇంతటి అద్భుతమైన శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. అంతేకాకుండా నవరాత్రుల్లో లక్ష్మీదేవి అవతారంలో ఉన్న అమ్మవారికి సమర్పించాల్సినటువంటి నైవేద్యాలు, అమ్మవారికి ధరించే చీర రంగు, పఠించవలసినటువంటి మంత్రాలు, సమర్పించాల్సినటువంటి పువ్వులు ఏమిటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా నవరాత్రుల్లో అమ్మవారిని 9 అవతారాలు పూజిస్తారు. దసరా నవరాత్రుల్లో వచ్చే శుక్రవారానికి చాలా శక్తి ఉంటుంది. అందులోనూ ఈ శుక్రవారం నాడు అమ్మవారిని లక్ష్మీదేవిగా అలంకరించి పూజిస్తారు. కాబట్టి ఇంతటి అద్భుతమైన శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. కాబట్టి శుక్రవారం నాడు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అయితే తలకు షాంపూ పెట్టకుండా చన్నీటితో తలస్నానం చేయాలి. విశేషంగా శుక్రవారం నాడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఈ శుక్రవారం నాడు ఇంటి గుమ్మానికి విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందుకు వస్తుంది. ఈ శుక్రవారం నాడు గులాబీ రంగు చీరతో మహాలక్ష్మి దేవిని అలంకరిస్తారు. కాబట్టి పూజ చేసే ఆడవారు కూడా గులాబీ రంగు చీరను ధరించి అమ్మవారిని పూజించాలి. ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. గులాబీ రంగు పూలతో కానీ తామర పూలతో కానీ అమ్మవారిని పూజించాలి. ఈ శుక్రవారం రోజున గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే మీ భర్త ఆదాయం పెరుగుతుంది, ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో కానీ ముత్యాల దండతో కానీ అమ్మవారి ఫోటోకు అలంకరించుకోండి. ఎవరైతే డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు 21 యాలకులను పసుపు దారానికి గుచ్చి అమ్మవారి పటానికి వెయ్యండి. దీనివల్ల ఇంటికి కటిక పేదరికం వెంటనే దూరమైపోతుంది. ఇల్లంతా ధనవర్షంతో నిండిపోతుంది. ఈ విధంగా అమ్మవారిని అలంకరించి దీపారాధన చేయాలి. సాధారణంగా ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాం. కానీ ఈ శుక్రవారం నాడు మట్టి ప్రమిదల్లో కానీ వెండి కుందుల్లో కానీ దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. లక్ష్మీ పూజలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. దీప కుందులు కుంకుమ బొట్టు పెట్టి దీపంలో వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దీపం వెలుగులోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కరించుకోవాలి. ఈ నవరాత్రి 5వ రోజు లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, పూర్ణం బూరెలు, అలాగే రవ్వ కేసరిని నివేదించాలి. ఈ మూడు నైవేద్యాల్లో ఏదో ఒక నైవేద్యాన్ని లక్ష్మీదేవికి నివేదించాలి. ఈ నైవేద్యాలు సమర్పించలేని వారు ఒక చిన్న బెల్లం మొక్కనే నివేదించాలి. అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవాలి. ఈ శక్తివంతమైన శుక్రవారం నాడు కనకధార స్తోత్రం చదివితే మీ కుటుంబం మొత్తం ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అయితే కనకధార స్తోత్రాన్ని చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని, మహాలక్ష్మి అష్టకాలను చదువుకోవాలి. ఈ విధంగా అమ్మవారిని పూజించి చివరిగా లక్ష్మీదేవికి హారతి సమర్పించాలి. 5 ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఇంట్లో పూజ చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. పూజ చేసే ఆడవారు ఉపవాసం ఉండాలి. అయితే కటిక ఉపవాసం ఉండకూడదు. ఒక పూట ఆహారాన్ని తినవచ్చు. అయితే ఈ శుక్రవారం ఎవరు కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు. ఐశ్వర్య ప్రాప్తి కోరుకునేవారు ఈ శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి ఒక తమలపాకు పైన గంధంతో ఓం అని రాసి ఆ తమలపాకును మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఈ రోజున తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. తులసి కోట మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. సాధారణంగా ప్రతి శుక్రవారం తులసి కోటను పూజిస్తే చాలా మంచిది. అయితే ఈ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం రోజున అందులోను మహాలక్ష్మీదేవి అలంకారం నాడు ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు తులసి కోటను పసుపు కుంకుమలతో అలంకరించి గులాబీ పువ్వులు సమర్పించి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేయాలి. లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఈ శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి.
ఈరోజు చేయవలసినటువంటి దానము దక్షిణ, డబ్బు దానం ఇవ్వడం.
కాబట్టి శుక్రవారం నాడు అవసరంలో ఉన్న పేదలకు మీ స్తోమతను బట్టి డబ్బులు దానం చేయండి. తద్వారా అమ్మవారి కరుణ కటాక్షాలు మీ కుటుంబంపై ఉంటాయి. మన హిందూ ధర్మంలో గోమాతను దేవతను మూర్తిగా పూజిస్తాం. ఎందుకంటే గోవులలో 33 కోట్ల దేవతలు నివసిస్తుంటారు. ఈ నవరాత్రుల్లో 5వ రోజు అంటే శుక్రవారం నాడు గోవుకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించి గోమాతకు నమస్కరించుకోండి. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ప్రతి ఒక్కరూ ఈ శుక్రవారం నాడు తప్పనిసరిగా గోవును పూజించాలి. మీ దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శించుకోండి. ఈ దసరా నవరాత్రుల్లో విశేషంగా ఈ శుక్రవారం నాడు
అమ్మవారికి గులాబీ పూల మాలను సమర్పిస్తే
ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా దేవీ నవరాత్రుల్లో లక్ష్మీదేవి అవతారంలో ఉన్న అమ్మవారిని పూజ చేసుకొని ఆమె యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.